మాజీ ముఖ్యమంత్రి జగన్ షర్మిల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. ఈ అన్నా చెల్లెల మధ్య ఆస్తి గొడవలు మరింత ముదిరిపోయాయి. దీంతో అవకాశం దొరికినప్పుడల్లా విరుచుకుపడుతుంటారు షర్మిల. టార్గెట్ జగన్ అన్నట్టుగా ప్రత్యర్థుల కన్నా కూడా ఎక్కువగా విరుచుకుపడుతున్నారామె. తాజాగా మరోసారి జగన్ గురించి సంచలన వ్యాఖ్యలు చేశారు. లిక్కర్ స్కామ్ కేసు రాష్ట్రంలో ప్రకంపనలు సృష్టిస్తున్న వేళ బిగ్ బాస్ జగన్ అని ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందేనని డిమాండ్ చేశారు షర్మిల. తప్పు చేసిన వాళ్లు ఎంతటి వాళ్లైనా సరే, అది తన అన్నైనా గాని అస్సలు వదిలిపెట్టొద్దని, అమాయకుల ప్రాణాలు బలి తీసుకోవడమే కాకుండా కోట్ల రూపాయల అక్రమాలకు పాల్పడిన వారికి శిక్ష పడాల్సిందేనంటున్నారు షర్మిల. అలాగే గత ప్రభుత్వ హయాంలో జరిగిన పలు అంశాలపై జగన్ను నిలదీశారు షర్మిల. అసలు హానికరమైన లిక్కర్ బ్రాండ్స్ ను ఎందుకు తీసుకొచ్చారు? డిజిటల్ పేమెంట్స్ కాకుండా క్యాష్ పద్ధతుల్లో ఎందుకు అనుమతించారు? అలాగే ట్రస్టెడ్ బ్రాండ్స్ కాకుండా లో గ్రేడ్ లిక్కర్ కు ఎందుకు పర్మిషన్ ఇచ్చారని ప్రశ్నించారు. అలాగే ఋషికొండను తొలిచేసి ప్రజాధనంతో రాజమహల్ను ఎందుకు నిర్మించారన్నది ఇప్పటి వరకు జగన్ నుంచి సమాధానం రాలేదంటున్నారామె. ఇక వివేకానందరెడ్డి మరణాన్ని ఎందుకు గుండెపోటుగా చిత్రీకరించారు? వీటన్నింటికీ సమాధానాలు చెప్పకుండా దాటవేస్తూ వేరే విషయాలు మాట్లాడుతున్నారని ఫైర్ అయ్యారామె. అంతేకాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి చేపట్టిన జలయజ్ఞంలో ప్రాజెక్టులను ఆరు నెలల్లో పూర్తి చేస్తామని అధికారంలోకి వచ్చి వాటిని ఎందుకు పక్కన పెట్టారు? గంగవరం పోర్టును అదానీకి కట్టబెట్టడానికి కారణమేంటి? తండ్రి వైఎస్ఆర్ ఆశయాలకు వ్యతిరేకంగా ఎందుకు నడుచుకున్నారు? పోలవరం ప్రాజెక్టు ఎత్తుపై మాట్లాడడానికి జగన్ కు దమ్ము లేదంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేస్తున్న షర్మిల గత ఐదేళ్లు జగన్ బీజేపీకి దత్తపుత్రుడిగా వ్యవహరించారని నిప్పులు చెరిగారు. ఇక లిక్కర్ స్కామ్ లో సిట్ ఇన్వెస్టిగేషన్ ను బట్టి అసలు నిందితులపై చర్యలు తీసుకోవాలని, అది ఎంతటి వారైనా సరే వదిలిపెట్టొద్దని అంటున్నారామె. అసలు ఈ కేసులో మొత్తం నిజానిజాలు వెలికి తీయాలని డిమాండ్ చేశారు షర్మిల. ఇదిలా ఉంటే జగన్ పై ఇప్పుడే కాదు, గతంలోనూ తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు షర్మిల. స్వార్థ రాజకీయాలు చేసే వారిలో జగన్మోహన్ రెడ్డి నెంబర్ వన్ స్థానంలో ఉన్నారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. మహాసముద్రం లాంటి కాంగ్రెస్ లో పిల్ల కాలువ లాంటి పార్టీలన్నీ కలవాల్సిందేనంటున్నారు. రాజశేఖర రెడ్డి బీజేపీని వ్యతిరేకించారని తెలిసి కూడా అదే మోడీకి జగన్ దత్తపుత్రుడిగా మారారన్నారు. బీజేపీ మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తామన్న జగన్ పూర్తిగా స్వార్థ రాజకీయాల కోసం అదే బీజేపీతో అక్రమ పొత్తులు పెట్టుకుని ఎక్కడ పడితే అక్కడ ఏ బిల్లుకైనా మద్దతిచ్చారని, అదానీ అంబానీలకు ఎంతో దోచిపెట్టారని ధ్వజమెత్తారు. బీజేపీతో కొట్లాడే చిత్తశుద్ధి వైసీపీకి లేదన్నారు. ఇదిలా ఉంటే ఏపీ మద్యం ముడుపుల కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. మద్యం కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ రంగంలోకి దిగింది. శర్వాణి డిస్టిలరీస్ డైరెక్టర్ చంద్రారెడ్డికి ఈడీ నోటీసులు పంపింది. అక్రమ నగదు లావాదేవీల నిరోధక చట్టం పీఎంఎల్ఏ కింద ఈడీ కేసు దర్యాప్తు చేస్తోంది.
ఈ నెల ఇరవై ఎనిమిదిన విచారణకు హాజరు కావాలని చంద్రారెడ్డికి నోటీసులిచ్చింది. ఇప్పటికే సిట్ అధికారుల నుంచి పూర్తి సమాచారం సేకరించిన ఈడీ సిట్ ప్రిలిమినరీ ఛార్జ్షీట్ వేయడంతో దర్యాప్తు ప్రారంభించింది. మరోవైపు ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో సిట్ అధికారులు మరింత దూకుడు పెంచారు. ఈ కేసులో ఏ ఫోర్ నిందితుడిగా ఉన్న వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్టు చేశారు. ప్రస్తుతం ఆయన రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. అయితే ఈ కేసులో బిగ్ బాస్ జగనేనని పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో జగన్ అరెస్టు ఖాయమంటూ కూడా వార్తలొస్తున్నాయి. ఇక మిథున్ రెడ్డి అరెస్టుతో ఇప్పటి వరకు లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టుల సంఖ్య పన్నెండుకు చేరింది. అయితే ఈ కేసుకు సంబంధించి సిట్ విచారణలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసు ప్రిలిమినరీ ఛార్జ్షీట్లో మరో ఎనిమిది మందిని నిందితులుగా చేర్చారు సిట్ అధికారులు. తాజా జాబితాతో లిక్కర్ స్కామ్ కేసులో నిందితుల సంఖ్య నలభై ఎనిమిది మందికి చేరింది. మూడు వందల పేజీల ఛార్జ్షీట్, డెబ్బై అడిషనల్ వాల్యూమ్స్ జత చేసి న్యాయస్థానంలో సమర్పించారు. షార్ట్ షీట్ కు అదనంగా జత చేసిన వాటిలో లిక్కర్ పాలసీ రూపకల్పనకు సంబంధించిన జీవోలు, ఎఫ్ఎస్ఎల్ నివేదికలు, బ్యాంక్ స్టేట్మెంట్స్ ఉన్నాయి. ఛార్జ్షీట్లో మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పేరును పలుమార్లు ప్రస్తావించారు. జగన్ కు తెలిసే ఈ లిక్కర్ స్కామ్ జరిగిందని పేర్కొన్నారు సిట్ అధికారులు. దీంతో జగన్ అరెస్టు ఖాయమంటూ ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే షర్మిల అన్న జగన్ పై సంచలన వ్యాఖ్యలు చేశారు. తప్పు చేసినట్టు తేలితే తన అన్నైనా సరే శిక్ష పడాల్సిందేనంటూ డిమాండ్ చేస్తున్నారామె.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty four Telugu.